Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 165వ భాగం. తులిప్స్ అవ్వడం వల్ల 2 రోజులైనా ఇంకా వాడిపోకుండా ఫ్రెష్గా ఉన్న బుకేని చూస్తూ దాన్ని చేతిలోకి తీసుకుంది నేత్ర. ఇది నువ్వే ఇచ్చావని నా మనసు చెప్తుంది అరవింద్. నువ్వే ఇచ్చుంటే నీ మనసులో నాకింకా చోటుంది. నాకు తెలుసు నీకు నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేయడం ఇష్టం లేదని. అలాని నా కోరికని చంపుకోలేకపోయాను. అందుకే గెలిచారని గర్వంతో నీ ముందు పూర్తిగా ఓడిపోవడానికే సిద్ధపడి ముందుకడుగేశాను. కానీ నిన్నెప్పుడు ఇలా ఫేస్ చేయాలో నాకు తెలియట్లేదు. నా కళ్ళు నన్ను మోసం చేశాయా, లేదంటే అర్థం కాకుండా మాట్లాడే నీ మాటలు నేను అర్థం చేసుకోలేకపోయానో పూర్తిగా తెలుసుకుంటాను. చిన్నప్పటి నుండి ఫ్రెండ్ అయిన జూలీతో అలా మాట్లాడిన నువ్వు స్టెల్లాతోనూ మిగిలిన వాళ్లతోనూ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావో తెలుసుకుంటాను. కానీ దాదాపు 6 నెలలుగా నేను ఇక్కడున్నాను. ఎన్నోసార్లు పరాయివాడి ఇంట్లో ఉంటున్నాను అని అన్నావు. మగాడికి జూతం కంటే అనుమానం అనే జబ్బు చాలా భయంకరమైంది. దాంతో కలిసి నేను సావాసం చేయలేను. నీ మనసులో ఇప్పటికీ అదే అనుమానం ఉంటే నీకు దూరంగానే ఉండిపోతాను అని గట్టిగా ఒకసారి నిట్టూర్చి కబోర్డ్లో నుండి లెమన్ ఎల్లో కలర్ సారీ తీసుకుని హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని అరవింద్ దగ్గరికి బయలుదేరింది నేత్ర. నేత్ర, ఆఫీస్కా? కాదంకుల్, గుడికి వెళ్దామని బయలుదేరాను. అలాగా, జాగ్రత్తగా వెళ్ళిరామ్మా అనడంతో వెళ్ళొస్తానన్నట్టు లలితకి తలూపి వెళ్తుంటే, డాడ్ ఏంటి సైలెంట్గా ఉన్నావు? అది వెళ్తుంది అరవింద్ దగ్గరికి. వెళ్ళనివ్వరా? అదేంటి డాడ్ అలా అంటావు? ఐదు బయలుదేరిందంతే, వాడి దగ్గరికి వెళ్ళదు, వెళ్ళనివ్వను అని కసిగా అన్నాడు ప్రకాష్. నేత్రని నా కొడుకు అర్థం చేసుకునేలా చూడు తండ్రి అని మనసులోనే దండం పెట్టుకుంది లలిత. చూసావా, మీ అన్నయ్యని ఓడించి మా అక్క గెలిచేసింది అన్నాడు నిఖిల్. అలా అనుకునిక్కి అన్నయ్య కూడా చాలా కష్టపడ్డాడు, చాలా బాగా డిజైన్ చేశాడు. నిజమే, కానీ అక్క థీమ్ డిఫరెంట్గా ఉంది. అది నిజమే, కానీ ఈ షో వల్ల బావా వదిన మీద ఇంకాస్త కోపం పెంచుకుంటాడు. అదంతా తెలియదు, కానీ డాడీ అయితే చాలా కోపంగా ఉన్నారు తెలుసా? ఏంటి, మీ డాడీ ఊరు నుంచి వచ్చారా? హా అంటూ జరిగిందంతా చెప్పగానే, ఓ గాడ్, ఇంత జరిగిందా? హా, అంటే ఇదంతా నువ్వే మీ డాడీకి ఫోన్ చేసి చెప్పావా అని అన్వితని అడిగాడు. నేనా? నాకంత సీన్ ఉందనుకుంటున్నావా? నేను చెప్పానని తెలిస్తే అన్నయ్య నన్ను చంపేస్తాడు. నేనేం చెప్పలేదు. మరెవరూ చెప్పకుండా మావయ్యకి ఇక్కడ జరిగే ప్రతి విషయం ఎలా తెలిసింది? ఏమో నాకేం తెలుసు, కానీ నాకు వదిన్ని చూడాలనుంది, తనకి కంగ్రాట్స్ చెప్పాలి. ఇప్పుడే ఫోన్ చేస్తానుండు అంటూ నేత్రకి ఎన్నిసార్లు కాల్ చేసినా తన ఫోన్ కలవకపోవడంతో, రేపు ఖచ్చితంగా మాట్లాడిస్తాలే, నువ్వు క్లాస్కి వెళ్ళమని చెప్పి అసలు మావయ్యకి ఇక్కడ జరిగిందంతా ఎవరు చెప్పుంటారు? డాడీనా? కానీ ఎందుకు? ఇప్పుడే క్లియర్ చేసుకోవాలి అనుకుంటూ ఫాస్ట్గా బైక్ స్టార్ట్ చేశాడు నిఖిల్.
నిఖిల్ ఇంటికి వెళ్ళేసరికి లోపల నుండి గట్టిగా మాటలు వినిపిస్తుంటే ఈ గొంతు మామయ్యది కదా అనుకుంటూ డోర్ బయటే ఆగిపోవడం. అది కాదు మోహన్, ఒక్కసారి నేను చెప్పేది విను. ఏంట్రా నువ్వు చెప్పేది? ఇక్కడింత జరుగుతుంటే కనీసం మాట వరుసకైనా నాకు చెప్పాలనిపించలేదా నీకు? ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమ్మీడియట్గా నాకు కాల్ చేయమని ఎన్నిసార్లు చెప్పాను. ఎప్పుడు ఫోన్ చేసినా అంతే బాగానే ఉంది అంటూ నన్ను బుకాయించావు. ఏం చేయమంటావురా, నాకు మొగుడొద్దు, అతనితో నేను ఉండలేను అంటూ నేత్ర కట్టుబట్టలతో ఇంటికొస్తే ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఎలాగైనా తనని ఇంటికి పంపించడానికి చాలా ట్రై చేశాను. నోర్ముయ్, నీకు మాట్లాడే అర్హత కూడా లేదు. వాడు మెడ పట్టుకుని గెంటేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సింది పోయి కనీసం జాలి కూడా లేకుండా ఆ పిల్లని రోడ్డు మీదకి గెంటేశావు. అది కాదురా, ఇక్కడికి రావద్దంటే అరవింద్ దగ్గరికి వెళ్తుందనుకున్నాను. కానీ అక్కడ అలా జరగలేదుగా. ఎందుకురా నువ్వు కూడా వాడిలాగా ఆలోచిస్తున్నావు? కన్న తండ్రిగా నువ్వు ఆ రోజు తన పక్కన నిలబడితే ఈరోజు తను మరో ఇంట్లో తలదాచుకునే పరిస్థితి వచ్చేది కాదు. నిజమేరా, నేనే తనని సరిగ్గా అర్థం చేసుకోలేదేమో. అరవింద్ గురించి చిన్నప్పటి నుండి నాకు తెలుసు కాబట్టి నేత్ర విషయంలో అతను చేస్తుంది కరెక్ట్ అనిపించింది. అంతే తప్ప నా కూతుర్ని తక్కువ చేసుకోవాలని నేను ఏ రోజు అనుకోలేదు. కనీసం వాడెందుకు అలా ప్రవర్తిస్తున్నాడో నువ్వైనా చెప్పుండొచ్చు కదా. ఎలా చెప్పమంటావురా? చెప్పిన తర్వాత నేత్ర కళ్ళలో అరవింద్ మీద కనిపించే జాలిని వాడు తట్టుకోగలడా? అందుకే చెప్పలేకపోయాను. అంతా నా కర్మ అనుకుంటూ సోఫాలో మోహన్ రావు వెనక్కు వాలితే, అది సరే కానీ ఇదంతా నీకెవరు చెప్పారు అని అడిగాడు ప్రభాకర్. కన్నీళ్లతో అతని వైపు చూస్తూ 4 రోజుల క్రితం జరిగింది గుర్తు చేశాడు. అమ్మగారు, మీరు చెప్పినట్టే చేశాను, ఇదిగోండి ఫోన్ నెంబర్ అంటూ మోహన్ రావు ఫోన్ నెంబర్తో పాటు పని మనిషి తన ఫోన్ కూడా ఇవ్వడంతో కన్నీళ్లతో ఆ స్లిప్పు మీదున్న పేరుని చేత్తో తడుముతూ వణుకుతున్న చేత్తో మోహన్ రావుకి ఫోన్ చేసింది లలిత. మోహన్ రావుకి బిజినెస్ అనేది కేవలం టైంపాస్కి మాత్రమే. తన బాధను మర్చిపోవడానికి ఆఫీస్లో పనితోనూ మిగిలిన టైంలో మందుతోనూ అతని సావాసం. అది మాత్రమే అతన్ని తన బాధ నుండి విముక్తుని చేస్తుంది. అందుకే ఆఫీస్ టైంలో తప్ప మిగిలిన టైంలో దాంతోనే సావాసం చేస్తాడు. అలాంటి టైంలోనే లలిత ఫోన్ చేయడంతో ఎవరిదో అన్నోన్ నెంబర్ అనుకుని విసుగ్గా హలో అనగానే 20 ఏళ్ల తర్వాత వింటున్న భర్త గొంతుకి కళ్ళు ధారాళంగా వర్షిస్తూ నోట్లో మాట కూడా రానంటుంది లలితకి. హలో, ఎవరు మాట్లాడేది అంటున్నా లల్లి అంటూ ప్రేమగా పిలిచే భర్త పిలుపు ఇంకా చెవుల్లో మారుమోగుతుంటే అతని గొంతును పంచాక్షరిలా ఉంటూ ఉండిపోయింది లలిత. ఫోన్ చేసి మాట్లాడకపోతే ఏంటర్థం అని విసుగ్గా మోహన్ రావు పెట్టేయబోతే కంగారుగా హలో అంది. ఎక్కడో మనసు లోతుల్లో నుండి వినిపిస్తున్న గొంతుకు తెలియకుండానే చేతిలోని ఫోన్ షివరవుతుంటే నేను లలితని అంటూ ఒక్కో అక్షరం పలుకుతూ చెప్పింది. ఆ మాటకి గుండె ఆగినట్టుగా అయి ఒక చేతిలోని గ్లాస్ మరో చేతుల్లోని ఫోన్ రెండూ జారి కింద పడిపోయాయి మోహన్ రావుకి.
ఆ శబ్దానికి భయంగా, ఎలా ఉన్నారండి, ఏమైంది అంటుంటే 20 ఏళ్ల క్రితం తను మిగిల్చిన బాధ తప్ప ఇంకేమీ గుర్తు రావట్లేదు మోహన్ రావుకి. నాకు తెలుసు నా గొంతు వినడం కూడా మీకు ఇష్టం లేదని, కానీ ఒక్క 2 నిమిషాలు నాకు టైం ఇచ్చి నేను చెప్పేది వినండి ప్లీజ్. మీరిక్కడ లేక మన కోడలి జీవితం రోడ్డున పడింది అంటూ జరిగిందంతా చెప్పి వాళ్ళిద్దరి బంధం శాశ్వతంగా విడిపోవడానికి ఎక్కువ టైం పట్టేలా లేదు. నాలా నా కోడలి జీవితం అవ్వకూడదు. అరవింద్ కేవలం మీ మాటే వింటాడు. నేత్ర గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. తను నాలాంటిది కాదు. కేవలం ఆత్మాభిమానంతో దూరంగా ఉంటుందే తప్ప తనకి అరవింద్ అంటే ప్రాణం. వాళ్ళిద్దరినీ కలిపేది మీరు మాత్రమే. త్వరగా రండి, ఇక ఉంటాను అంటూ ఫోన్ పెట్టేయబోయి, మీరు బాగున్నారు కదా అంటుంటే కన్నీళ్లతో లైన్ కట్ చేశాడు మోహన్ రావు. జరిగిందంతా చెప్పగానే, ఏంటి లలిత నీకు ఫోన్ చేసిందా అని అడిగాడు ప్రభాకర్. ఈ మాటలన్నీ విన్న నిఖిల్, ఓ గాడ్, అంటే బావ ఇలా ఉండడానికి కారణం ఇదా? షట్, ఈ విషయం వెంటనే అక్కకు చెప్పాలి అనుకుంటూ సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయి నేత్రకి ఫోన్ చేస్తుంటే ఎంతకీ తన ఫోన్ కలవకపోవడంతో డైరెక్ట్గా ప్రకాష్ ఇంటికే బయలుదేరాడు నిఖిల్. గుడిలో భగవంతుణ్ణి చూస్తూ కళ్ళు మూసుకున్న నేత్ర, స్వామి, నా భర్త దగ్గరికి వెళ్తున్నాను. అతని మనసేంటో నాకింతవరకు అర్థం కాలేదు. కానీ అతనికి దూరంగా నేనుండలేను. అందుకే తనకిష్టం లేని నా కెరియర్ని పూర్తిగా వదిలి మామూలు నేత్రగా అతని ఇంటికి వెళ్తున్నాను. గాలికి రెపరెపలాడుతున్న అతని పుస్తకంలోని పేజీలన్నింటినీ అర్థమయ్యేలా చేయి అంటూ మనస్ఫూర్తిగా ప్రార్థించి గుడి బయటకి రాగానే వెనుక నుండి ఎవరో ఆమె ముఖం మీద క్లాత్ పెట్టి నొక్కడంతో వాళ్ళెవరో అర్థం కాక కళ్ళు పైకి తేలేస్తూ పూర్తిగా స్పృహ తప్పి పడిపోయింది నేత్ర. నీ భార్య తప్పు చేస్తుంది అనుకుంటే ఇక్కడితో ఈ సంబంధాన్ని పూర్తిగా తెంచుకో. లేదు నా భార్య ఏ తప్పు చెయ్యదు అనుకుంటే తండ్రిలా మారి వెళ్ళి తనని రక్షించుకో అన్న మోహన్ రావు మాటలు పదే పదే చెవుల్లో వినిపిస్తుంటే ఆ మాటే నచ్చక పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని విసిరి కొట్టాడు అరవింద్. నేత్ర అలాంటి పని ఎప్పుడూ చేయదని మనసు బలంగా చెప్తుంటే మరెందుకు ఇంకా ఇక్కడే ఉన్నావంటూ బుద్ధి ప్రశ్నిస్తుంది. మొబైల్ తీసుకుని నేత్రకి కాల్ చేయబోయి ఆగిపోయాడు. నేనెందుకు చేయాలి, తనే నా దగ్గరికి రావచ్చుగా అన్న మేల్ ఈగో తనని ఫోన్ చేయకుండా ఆపుతుంటే అతని మనసు మాత్రం అవార్డు గెలిచిన ఆనందం కూడా లేకుండా కన్నీళ్లతో తన వైపు చూసిన ఆమె చూపే మనసుని మెలిపెడుతుంటే క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేత్రకి కాల్ చేశాడు అరవింద్. ఎన్నిసార్లు కాల్ చేసినా తను లిఫ్ట్ చేయకపోవడంతో డ్రైవర్ని వద్దని చెప్పి తన స్టీరింగ్ తీసుకుని బయలుదేరాడు. చిన్నప్పటి నుండి నలుగురు తనని అవహేళన చేసిన మాటలు ఒకవైపు చెవిలో మారుమోగుతున్నా నేత్ర మీద తనకున్న ప్రేమ, అంతకు మించి తన మీద ఉన్న నమ్మకం ఈరోజు ఆమె కోసం ఇలా పరుగులు పెట్టేలా చేస్తుంటే తను తిన్న ఎదురు దెబ్బలు కళ్ల ముందు మెదులుతున్నా అంతకు మించి కొద్ది రోజుల సాంగత్యమే అయినా నేత్రతో తను కలిసిన అందమైన జీవితం కళ్ల ముందు మెదులుతూ ఆమెను దూరం చేసుకోవద్దని పదే పదే చెప్తుంది. దాంతో ఆమె కోసం పరుగులు పెడుతూ కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ అనుకోకుండా ఎవరో చిన్నపిల్లాడు కారుకి అడ్డంగా రావడంతో ఆ పిల్లాన్ని తప్పించబోయి పక్కనే ఉన్న చెట్టుని వేగంగా కారు గుద్దేయడంతో కార్ ఫ్రంట్ పార్ట్ మొత్తం నుజ్జునుజ్జయిపోయింది.